Your game is not over when you lose, but your game will be over when you quit. అర్థమైంది అనుకుంటా చాలా క్లియర్గా. సో మీరు ఓడిపోయినంత మాత్రాన మీ గేమ్ అయిపోలేదు, మీరు ఆపేస్తే మాత్రం మీ గేమ్ అయిపోయినట్టే. Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి గురుకుల టీజీటీ కావచ్చు, పీజీటీ కావచ్చు, జేఎల్ కావచ్చు, డిఎల్ కావచ్చు, చాలామంది ఆస్పిరెంట్ 1:2 వరకు వెళ్ళేసి లేదంటే కొన్ని మార్క్స్ తోటి సో పోగొట్టుకున్నారు. చాలా అంటే చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. సో మరి ఇంగ్లీష్లో ఒక సేయింగ్ అయితే ఉంటుందండి, నాకు చాలా ఇష్టం అంటే చాలా ఇష్టమైన సేయింగ్. అదేంటంటే your game is not over when you lose. బాగా వినండి, your game is not over when you lose, but your game will be over when you quit. అర్థమైంది అనుకుంటా చాలా క్లియర్గా. సో మీరు ఓడిపోయినంత మాత్రాన మీ గేమ్ అయిపోలేదు, మీరు ఆపేస్తే మాత్రం మీ గేమ్ అయిపోయినట్టే. సో అంటే నెక్స్ట్ గేమ్కి సిద్ధం కండి అని చెప్తూ ఉన్నారు. సో మరి యాక్చువల్గా గురుకులాలో ఎందుకు ఫెయిల్ అయ్యాం మనం, సో ఎక్కడ మిస్టేక్ చేసాం, మనం చేసిన తప్పులేంటి? సో నాకు కొంతమంది ఫోన్ చేసి బాధపడుతున్నారు. నేను చెప్పాను, ఫస్ట్ ఏంటంటే మీరు సెల్ఫ్ అనాలిసిస్ చేసుకోండి, ఫస్ట్ సెల్ఫ్ ఇవాల్యుయేట్ చేసుకోండి, ఎక్కడ ఫెయిల్ అవుతున్నాం, ఎందుకు ఫెయిల్ అయ్యాము. సో ఈ తప్పు అనేది ఏదైతే తప్పు చేసి మనం ఫెయిల్ అవుతున్నామో ఆ తప్పుని మళ్ళీ నెక్స్ట్ అప్కమింగ్ ఎగ్జామ్ అయినటువంటి DSCలో మాత్రం చేయకండి, మళ్ళీ ఫెయిల్ కాకండి. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చూద్దామండి. మీరు చేసినటువంటి మిస్టేక్స్లో నేను చెప్పే వాటిలో ఏమైనా ఉన్నాయో చెక్ చేసుకోండి. ఈ యొక్క తప్పు ఏదైతే ఉందో మళ్ళీ నెక్స్ట్ రిపీట్ చేయకండి. సో ఫస్ట్ ఇనీషియల్గా చూసినట్లయితే ఎందుకు రాలేదు ఎగ్జామ్ అనడానికి స్టార్టింగ్ నుండి కారణాలు వెతుక్కుంటూ వచ్చేద్దామండి. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు on the day of exam వరకు ఏం తప్పులు చేస్తూ ఉంటామో అవి ఒకసారి అనాలిసిస్ చేద్దాం. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎగ్జామ్కి ప్రిపేర్ కావడం. సో ఎగ్జామ్కి ప్రిపేర్ కావడం అనేది సెల్ఫ్గా ప్రిపేర్ అవుతున్నారా, సెల్ఫ్ మోటివేట్ అయి ప్రిపేర్ అవుతున్నారా, లేదంటే ఇంట్లో వాళ్ళ బలవంతంతో ఏమైనా ప్రిపేర్ అవుతున్నారా? ఫస్ట్ బేసిక్గా అక్కడే ఉంటుందండి మనది. సో ఫర్దర్గా మన యొక్క ఇంపాక్ట్ అంటే ఆ యొక్క ప్రిపరేషన్ సెల్ఫ్ డెసిషన్ తీసుకుంటే పర్వాలేదు. సో లేదంటే ఒక తల్లిదండ్రుల వల్ల, లేకుంటే భార్య వల్ల భర్తనో, భర్త వల్ల భార్యనో, లేకుంటే తల్లిదండ్రుల పిల్లలు ఏదో ఫోర్స్గా స్టార్ట్గా ప్రిపేర్ చేయి, నువ్వు ఎగ్జామ్ రాయనేసి ఫోర్స్గా చేసామనుకోండి, సో అలా స్టార్ట్ చేసినటువంటి ప్రిపరేషన్ ఏంటంటే అది 100% ఫెయిల్యూర్ అవుతుంది. So that is the first thing అండి. అక్కడే మనము చాలా వరకు ఫెయిల్ అయిపోతూ ఉంటాం. ఓకేనా? అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి ఇంకా ప్రిపరేషన్ అయ్యేటప్పుడు మనకు సంబంధం లేని సబ్జెక్ట్ ఎన్నుకుంటామండి. సో అది పొరపాటున కావచ్చు, లేదంటే మనకి ఇంకా ఆల్టర్నేట్ లేక. సో మనకు ఫర్ ఎగ్జాంపుల్ రెండు చేసి ఉంటాం, మనకి ఇష్టమైన సబ్జెక్ట్ ఒకటి ఉంటుంది, బట్ పోస్ట్ తక్కువగా ఉండొచ్చు, లేకుంటే పర్టికులర్గా మనకి ఎలిజిబిలిటీ లేకపోవడం వలన మనం వేరే సబ్జెక్టు ప్రిపేర్ కావాల్సి వస్తుంది. సో అలా ప్రిపేర్ కావడం వల్ల కూడా మనకు అంత ఇంట్రెస్ట్గా రాదండి, ఇలా కూడా ఫెయిల్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది మన ఎగ్జామినేషన్ ప్రిపరేషన్ కంటే ముందు, స్టార్ట్ చేసే కంటే ముందు ఉన్నటువంటి రెండు ప్రాబ్లమ్స్. అండ్ ఇంకా ప్రిపరేషన్ పీరియడ్లో, ప్రిపరేషన్ టైంలో మనం చాలా అంటే చాలా మిస్టేక్స్ చేస్తుంటాము. సో ఆ మిస్టేక్స్ మీరేమైనా చేశారా ఒక్కసారి అనాలిసిస్ చేసుకోండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే సిలబస్ పైన పూర్తి స్థాయిలో పట్టు లేకుండా ప్రిపరేషన్ స్టార్ట్ చేసేస్తూ ఉంటాం. సో సిలబస్లో ఏముంది, నేనేం చదవాలి, సో దీనిపైన క్లియర్ కట్గా అవగాహన లేకుండా చదివేసుకుంటూ వెళ్ళిపోతాం బ్లైండ్గా ఇంకా. సో మరి చదివింది సిలబస్లో ఉందా లేదా, సో మీరేమైనా తప్పు చేశారో ఒకసారి అనాలిసిస్ చేసుకోండి. సిలబస్ కాపీ దగ్గర లేకుండా ప్రిపరేషన్ స్టార్ట్ చేయకండి, స్టార్ట్ చేయొద్దు. సో అలాంటి మిస్టేక్ చేసి ఉంటారేమో ఒకసారి అనాలిసిస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెటీరియల్ అండి. సిలబస్కు తగినటువంటి ప్రామాణికమైనటువంటి మెటీరియల్ మీ దగ్గర ఉందా లేదా. సో స్టాండర్డ్ మెటీరియల్ అంటే ఒక మెటీరియల్ చదివామంటే దాంట్లో మ్యాక్సిమం క్వశ్చన్స్ ఎగ్జామ్లో వచ్చి ఉండాలి. సో లేదంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు చూసినప్పుడు దాంట్లో కలిసి ఉండాలి. సో అలాంటి మెటీరియల్ స్టాండర్డ్ మెటీరియల్గా చెప్పుకుంటాం. సో మీరు ఆ మెటీరియల్ స్టాండర్డ్ మెటీరియల్ గ్యాదర్ చేసుకోలేదా, సిలబస్లో ఉన్న అంత ఇన్ఫర్మేషన్ కూడా మెటీరియల్లో ఉందా లేదా, సో లేకుండా అలాగే చదివారా మెటీరియల్, అక్కడ ఏమైనా తప్పు చేశారా ఒక్కసారి అనాలిసిస్ చేసుకోండి. సో సరి అయిన మెటీరియల్ గ్యాదర్ చేయకపోవడం. అండ్ మూడో అంశం వచ్చేసి ఫ్రీక్వెంట్గా మెటీరియల్ ఏమైనా చేంజ్ చేశారా మీరు చదివే క్రమంలో. సో ఈ బుక్ కాదని ఆ బుక్, ఆ బుక్ కాదని ఈ బుక్, ఈ బుక్, సో ఇలా ర్యాండమ్గా ఫ్రీక్వెంట్గా మీ ఇష్టం వచ్చినట్లుగా మెటీరియల్ చేంజ్ చేయడం చేశారా ఒక్కసారి పునర్విమర్శించుకోండి మీకంతట మీరే. సో ఇలా మెటీరియల్స్ చేంజ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా 100% మనకి ఏంటంటే మన ప్రిపరేషన్ చాలా క్లమ్జీగా అవుతుందండి. సో క్లమ్జీగా కావడంతో ఏమవుతుందంటే మన ప్రిపరేషన్ అంతా కూడా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. అండ్ మరొక విషయం ఏంటంటే ఎగ్జామ్లో అడిగేటువంటి ప్రశ్నల యొక్క సరళిని అర్థం చేసుకోకుండా చదవడం గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్లో అడిగేటువంటి ప్రశ్నల యొక్క స్కోప్ ఎంత, డెప్త్ ఎంత, ఎలా అడుగుతున్నాడు, ఏ ఏరియా నుంచి ఎక్కువ అడుగుతున్నాడు, ఏ ఏరియా ఎలా చదవాలనే దానిపైన అవగాహన లేకుండా మీ యొక్క ప్రిపరేషన్ బ్లైండ్గా అలా వెళ్ళిపోతున్నారనుకోండి, సో అది కూడా మనకి ఫెయిల్యూర్కి కారణమవుతూ ఉంటుంది.
సో ఒకటి, మనము ఎగ్జామ్ సిలబస్లో లేనటువంటి అంశాలు ఏవైతే మిస్ చేస్తూ ఉంటాం, ఎగ్జామ్ సిలబస్లో ఉండి మనం మిస్ చేయడం ఎంత తప్పు, ఎగ్జామ్లో లేనటువంటి అంశాలు చదవడం కూడా అంతే తప్పండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్మీడియట్లో సంథింగ్ ఏదో సిలబస్ ఉంది, ఇంటర్మీడియట్లో చదవాలి. సో ఆ పర్టికులర్ ఏరియానే చదవండి. అలా కాకుండా అది కాకుండా దానితో పాటుగా ఇంకా డెప్త్గా కావలసిన లెవెల్ కంటే ఎక్కువ అత్యధిక మెటీరియల్ గ్యాదర్ చేసుకున్నారా? సో అలా చదవడం వల్ల టైం వేస్ట్ అవుతుంది. అండ్ అదేవిధంగా మన బ్రెయిన్ని ఓవర్లోడ్ చేస్తూ ఉంటాం. ఓవర్లోడ్ చేయడంతో కూడా అవసరమైంది మనకి టైంకి రీకాల్ కాదు, అవసరమైంది ఎక్కడ మూలకు పడిపోతుంది, మరుగున పడిపోతూ ఉంటుంది. సో కాబట్టి ఇలా కూడా మన ఫెయిల్యూర్కి ఒక కారణం అవుతూ ఉంటుంది. సో నేను చెప్పుకుంటూ వెళ్తున్నానండి. సో ఇక్కడ మీరు వీటిల్లో ఏదైనా తప్పు చేశారమో ఒకసారి విశ్లేషించుకోండి, ఆ తప్పును మళ్ళీ రిపీట్ చేయకండి, ఓకేనా? అండ్ ప్రిపరేషన్ టైంలో ఇంకేంటంటే కొంచెం డైలమాలో ఉంటామండి. సో వస్తుందా రాదా నాకు, సో ఇలా చదివితే వస్తుందా రాదా, మా ఫ్రెండ్ అక్కడికి పోయాడు, మా ఫ్రెండ్ కోచింగ్కి వెళ్ళాడు, సో వాళ్ళందరూ ఒక దగ్గర కూర్చొని డిస్కస్ చేస్తున్నారు, నేను మాత్రం ఒంటరిగా చదువుతున్నాను. సో ఇలా మన దానిపైన ఫోకస్ కంటే కూడా వేరే వాళ్ళ దానిపైన ఎక్కువగా ఫోకస్ చేశారా, బాగా ఆలోచించుకోండి, ఓకేనా? సో అదేవిధంగా ఎక్కడైనా మీరు టైం వేస్ట్ చేశారా ప్రిపరేషన్లో, మీరు డైలీ షెడ్యూల్ చేసుకుంటున్నారా లేదా, అది కంపల్సరీ అండి. డైలీ షెడ్యూల్ కంపల్సరీ చేసుకోవాలి. నేను ఈ రేపు ఇది చదవాలి, ఇది చదవాలంటే చదవాలి, అది కంప్లీట్ చేయాల్సిందే. సో అలా మీరు ఒక పర్టికులర్ ప్రాపర్ ప్లాన్ లేకుండా ఏదో బ్లైండ్గా చదువుకుంటూ ఏది పడితే చదువుకుంటూ వెళ్ళిపోతున్నారా, అది మీ ప్రిపరేషన్లో అదేమైనా జరిగిందా? అండ్ అదేవిధంగా అత్యధిక మార్కులు ఏ ఏరియాకు ఉన్నాయి, ఏ సబ్జెక్టుకు ఉన్నాయి, వాటికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చారా లేదా, మీ ప్రిపరేషన్లో ఫస్ట్ ప్రయారిటీ ఎక్కువ మార్కులు దేనికైతే ఉన్నాయి దానికి ఇచ్చారా లేదా అది చూసుకోండి. దానికి ఇవ్వకుండా దాన్ని పక్కన నెట్టేసి వేరే చదువుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, ఎక్కువ కాంటెంట్ ఉండేటువంటి ఎక్కువ మార్క్స్ ఎక్కడైతే అడుగుతారో అక్కడ మనకు చాలా మార్క్స్ లాస్ కావడానికి అవకాశం ఉంది. సో అదొకటి చూడండి. సో మీరు ఎక్కడ తప్పు చేశారు ఇక్కడ మనం ప్రిపరేషన్ అయ్యే క్రమంలో అనేది ఒక్కసారి నేను చెప్పేటువంటి వాటిల్లో మీకు ఏది మ్యాచ్ అవుతుందో చూసుకోండి, ఆ తప్పును మళ్ళీ ఫర్దర్ ఎగ్జామ్స్లో రిపీట్ చేయకండి, ఓకేనా? ప్రిపరేషన్ టైంలో ఇలాంటి మిస్టేక్స్ చేయడానికి ఛాన్స్ ఉంది. ఇంకా మేజర్ అండ్ అతి పెద్ద తప్పు ఒకటి చెప్తానండి నేను. సో నేను సిలబస్ కాపీ గ్యాదర్ చేసుకున్నాను, స్టాండర్డ్ మెటీరియల్ గ్యాదర్ చేసుకున్నాను, ఎవ్రీథింగ్ బాగానే చదివాను సార్, బట్ ఇక్కడ నేను కంప్లీట్ చేశాను. సో కంప్లీట్ చేశాను కానీ ల్యాక్ ఆఫ్ రివిజన్ గుర్తుపెట్టుకోండి. ప్రిపరేషన్లో ల్యాక్ ఆఫ్ రివిజన్ 100% ఉన్నట్లయితే మీరు 100% ఫెయిల్. ల్యాక్ ఆఫ్ రివిజన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అట్లీస్ట్ మీరు చదివినటువంటి సబ్జెక్టుని at least more than 6 times అండి. సో మీకు ఎంత వీలైతే అన్నిసార్లు రివిజన్ చేయండి. రివిజన్ చేశారా లేదా ఒక్కసారి మీ గుండె మీద చేసుకొని ఆలోచించండి. ఎవరైతే ఫెయిల్ అయ్యారో వాళ్ళు ఆలోచించండి. సార్ నేను ఒక 2 సార్లు చదివాను, 3 సార్లు చదివాను. సో 2-3 సార్లు చదివితే కాదండి రివిజన్, మీకు ఎన్నిసార్లు మినిమంగా 6 టైమ్స్ గుర్తుపెట్టుకోండి, మినిమం అది.
సో మ్యాక్సిమం మీరు ఎంత వీలైతే అంత రివిజన్ చేయండి, మ్యాక్సిమం ఎంత వీలైతే అంత రివిజన్ చేయండి. సో ఇది అన్నిటికంటే మేజర్గా చేసేటువంటి తప్పు ఇదే అండి. సో మీరు ఎవరైనా స్టేట్ ర్యాంకర్స్ని ఫస్ట్ సెకండ్ స్టేట్ ర్యాంకర్స్ని ఎన్నిసార్లు రివిజన్ చేశారు మీరు అనేసి వాళ్ళు ఫస్ట్ చెప్తారు, చాలాసార్లు ప్లెంటీ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేశామని చెప్తారు. సో ఇది మ్యాక్సిమం చేసేటువంటి తప్పు ఇది. అండ్ మరొక విషయం, సో మాక్ టెస్ట్లు అటెండ్ చేయరండి. సో మన ప్రిపరేషన్ అయిపోయింది, రివిజన్ అయిపోయింది, మాక్ టెస్ట్లు అటెండ్ చేయాలి కంపల్సరీ అండి ఇది. సో మరి మీ ప్రిపరేషన్ అంతా అయిపోయిన తర్వాత మాక్ టెస్ట్లు సరి అయిన క్రమంలో అటెండ్ చేశారా లేదా, ప్రాపర్గా ఉండేటువంటి టెస్ట్లు ఏదో బేసిక్గా పైన పైన అడుగు క్వశ్చన్లు అవి చేసి ఓకే రైట్ నేను బాగా చేశాను, ప్రిపరేషన్ అయిపోయింది, రివిజన్ అయిపోయింది, మాక్ టెస్ట్లు కూడా బాగా చేశాను, ఎందుకు ఫెయిల్ అయ్యానని అప్పుడు ఆలోచించకండి. మీరు చేసేటువంటి మాక్ టెస్ట్లో ఉండేటువంటి క్వశ్చన్లు అనేవి ప్రాపర్గా ఉండాలి, స్టాండర్డ్గా ఉండాలి, అన్ని యాంగిల్స్లో ఆస్పిరెంట్ని చెక్ చేసే రకంగా ఉన్నాయా లేదా, అలాంటి క్వశ్చన్స్ మీరు చేశారా, సో క్వశ్చన్లు చేసిన తర్వాత ఎందుకు తప్పు చేశామని అనాలిసిస్ చేసుకున్నారా, అవి ఒక్కసారి చూసుకోండి, రైట్. ఇవి జనరల్గా మనం ప్రిపరేషన్ టైంలో చేసేటువంటి mistakes, right. Before the day of exam, మనకు ఎగ్జామ్ ముందు రోజు చేసేటువంటి తప్పేంటి, జస్ట్ ఫ్యూ డేస్, ఒక 3 or 4 days నుండి. సో ఎగ్జామ్ ఫోబియా ఇంకా క్రియేట్ అవుతుందండి ఒక 1 వీక్ నుండి అలా. సో మనకు 1 వీక్లో డేట్ అనగానే ఎగ్జామ్ అనగానే సో ఇంకా ఫోబియా క్రియేట్ అవుతుంది. సరిగ్గా తినరు, సరిగ్గా నిద్రపోరు, టెన్షన్ పడుతూ ఉంటారు. సో ఫైనల్ రిజల్ట్ గురించి ఆలోచిస్తారు, ఇంకా రాయనే రాయరు ఎగ్జాము, రిజల్ట్ గురించి నేను ఫెయిల్ అయితే ఎలా. సో ఇలా ఈ 4 కారణాల చేత ఎగ్జామ్కి ముందు మనము బాగా ఈ 1 వీక్ బాగా డిస్టర్బ్ అయిపోతూ ఉంటామండి. So most of the aspirants అంతా కూడా సో అంత ప్రిపరేషన్ అంతా బాగా ఉంటుంది, ఇక్కడికి వచ్చిన తర్వాత కథం ఫెయిల్ అయిపోతుంటారు, ఈ 1 వీక్లోనే డిస్టర్బ్ అయిపోతూ ఉంటారు. అండ్ వేరే వాళ్ళ మాటలకు రియాక్ట్ కాకండి, రియాక్ట్ అయ్యి మీకు మీరు డిస్టర్బ్ చేసుకోకండి. సో ఇలా మనకి ఎగ్జామ్ ముందు ఒక 1 వీక్ ముందు డిస్టర్బ్ అయ్యేటోళ్ళు చాలామంది ఉంటారండి. సో ఈ 1 వీక్ కూడా మన కంట్రోల్లోకి తెచ్చుకోండి. ఈ 1 వీక్ కూడా బాగా తినండి, బాగా పడుకోండి, రివిజన్ ఇచ్చేయండి, ఫైనల్ రిజల్ట్ గురించి ఆలోచించండి. ఎప్పుడు భయపడతాడు యాస్పిరెంట్ అంటే నేను ఎగ్జామ్ రాసిన తర్వాత నాకు జాబ్ వస్తుందా రాదా అనే దాని గురించి ఆలోచించే భయపడతాడు. ఎగ్జామ్ రాసేంతవరకు మన చేతుల్లో ఉంటుందండి. సో ఎగ్జామ్ నేను పర్ఫెక్ట్గా చదివాను, నేను పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తాను, సో నేను రిజల్ట్ పాజిటివ్ వచ్చినా నెగిటివ్ వచ్చినా నేను తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అని మీకు మీరు చెప్పుకున్నప్పుడు ఆ ఎగ్జామ్ ఫైనల్ రిజల్ట్ గురించి ఆలోచించము, దాని గురించి టెన్షన్ పడం. అది ఫస్ట్ మీకు మీరు చెప్పేసుకోండి, ఓకేనా. ఇది ఎగ్జామ్ బిఫోర్ కొన్ని డేస్ ముందు ఉండేటువంటి ప్రాబ్లం. సో నెక్స్ట్ ఎగ్జామ్ హాల్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత ఎలాంటివి వల్ల మనం అక్కడ ఫెయిల్ అయ్యి ఉండొచ్చు. ఎగ్జామినేషన్ హాల్లో వచ్చిన తర్వాత ఒక క్వశ్చన్ చదివినప్పుడు ఒక క్వశ్చన్ తప్పుపోయిందండి. సో మీరు ఎనాలిసిస్ చేసుకోండి, ఆ క్వశ్చన్ ఎందుకు తప్పుపోయింది, అసలు నేను చదివిన మెటీరియల్ నుంచి రాలేదా, నేను చదివిన మెటీరియల్లో ఈ క్వశ్చన్ లేదా, అది ఫస్ట్. సెకండ్ థింగ్ వచ్చేసి ఏంటంటే నేను చదివాను బట్ రీకాల్ చేసుకోలేకపోతున్నాను, ఈ క్వశ్చన్ని చదివాను బట్ రీకాల్ చేసుకోలేకపోతున్నాను. సో నాకు ఈ క్వశ్చన్ తెలుసు, సంతోషం మీద ఆత్రం మీద తప్పు పెట్టేశాను. సో ఇలాంటివి చాలా చేస్తుంటారు, మనకు తెలిసినవి తప్పు పెడుతూ ఉంటామండి కొన్ని. సో ఇలా ఆ ఎగ్జామ్లో అడిగేటువంటి క్వశ్చన్ ఎందుకు తప్పు చేస్తున్నాం అనేది ఒకటేంటి, నేను చదివిన మెటీరియల్ లేదు. రెండవది నేను రీకాల్ చేసుకోలేకపోతున్నాను. మూడవది అతి తొందరలో, సో త్వరగా ఆత్రం మీద పెట్టేసేయాలి, నాకు ఇది బాగా తెలుసు అనేసి పెట్టేయడం. నాలుగవది ఏంటంటే క్వశ్చన్ని పూర్తిగా చదవకుండా, క్వశ్చన్ని సరిగ్గా అవగాహన చేసుకోకుండా, ఆప్షన్స్ కూడా సరిగ్గా అర్థం చేసుకోకుండా పెట్టేశారా మీరు ఆన్సర్, అది కూడా అనాలిసిస్ చేసుకో. ఈ నాలుగు రకాలుగా మనము ఎంత చదివి అంత బాగా చేసి రివిజన్ చేసినా ఈ నాలుగు రకాల పొరపాట్ల వలన మనం ఎగ్జామ్లో క్వశ్చన్ చేసేటప్పుడు తప్పు చేయడానికి ఆస్కారం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. రైట్. ఇలా క్వశ్చన్ తప్పు చేసినట్టుగా ఆస్కారం ఉంటుంది. ఇంకా ఈ గురుకుల ఎగ్జామ్స్లో ఏంటంటే నెగిటివ్ మార్క్స్ ఉన్నాయండి, నెగిటివ్ మార్క్స్. సో మనం అన్నీ ఒక 100 క్వశ్చన్స్ ఉన్నాయనుకోండి, ఒక 70-80 వరకు పర్ఫెక్ట్గా చేశాను, 20 కొంచెం డైలమాలో ఉన్నాయి. సో మీకు పూర్తిగా ఆ నాలుగు ఆప్షన్స్ తెలియదన్న క్వశ్చన్ని అటెంప్ట్ చేయొద్దు, పక్కకు పెట్టేసేయాలి కంప్లీట్గా. నేను ఆల్రెడీ చెప్పాను. సో మీకు రెండు 50-50% ఛాన్సెస్ ఉన్నప్పుడు రెండు ఎలిమినేట్ చేసినప్పుడు రెండు పెట్టడానికి, రెండు ఆప్షన్స్లో దీనిలో ఏదో ఒకటి కరెక్ట్ ఉందన్నప్పుడు ఏదో ఒకటి పెడితే మనకు ఒక 50% వరకు ప్రాబిలిటీ అయితే ఉంటుంది. అలాంటివి మాత్రమే అటెంప్ట్ చేయాలి. నాకు తెలిసిన కొంతమంది ఆస్పిరెంట్స్ ఏంటంటే, సార్ టోటల్ స్కోరింగ్ చేస్తే బాగుంది బట్ నెగిటివ్ పోయింది సార్, అక్కడ నాకు జాబ్ పోయింది అనేసి ఏడ్స్తూ ఉన్నారు. సో మనకి ఈ ప్రాబ్లం అనేది DSCలో లేదు కాబట్టి కంపల్సరీ 100 క్వశ్చన్స్ అటెంప్ట్ చేయొచ్చండి. సో కాబట్టి ఎవరైతే గురుకుల మిస్ అయిపోయింది అండ్ డిసప్పాయింట్ కాకండి. సో అక్కడికి లైఫ్ అయిపోలేదు, లైఫ్ అయిపోలేదు. మీరు ఆపేశారంటే మీ లైఫ్ అయిపోయినట్టు. సో ఆపకండి, క్విట్ చేయకండి, క్విట్ చేయకండి. సో ఒక్కసారి ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రాబ్లమ్స్లో ఎక్కడ తప్పు చేశారు ఏంటి అనేది ఒక్కసారి సెల్ఫ్ అనాలిసిస్ చేసుకోండి. And these mistakes should not be repeated in the further exam. DSCలో repeat కాకుండా చూసుకోండి. ఒక్కటే అండి, life is not over when you lose, life will be over when you quit. So I wish you all the best. And moreover DSCకి సంబంధించినటువంటి మెటీరియల్ అండ్ అదేవిధంగా డెమో క్లాస్ అనేవి డిస్క్రిప్షన్లో ఉన్నాయి, టెస్ట్ సిరీస్లు రన్ అవుతున్నాయి. అండ్ అతి త్వరలో గురుకులాలో JL, DL అదేవిధంగా TGT, PGT కొట్టిన వాళ్ళు చాలామంది ఆస్పిరెంట్స్ ఉన్నారు. వాళ్ళతోటి లైవ్ ఇంటర్వ్యూ తీసుకుందాము, లేదంటే వాళ్ళు ఎలా చదివారు ఏంటి, వాళ్ళ preaparation strategy ఏంటి, అండ్ మన ఛానల్లో ఉండేటువంటి కాంటెంట్ వాళ్ళకి ఏ రకంగా యూజ్ ఉందో వాళ్ళు డెఫినెట్గా మన ముందుకు వస్తున్నారు. సో ఖచ్చితంగా చెప్తారు, వాళ్ళతోటి ఇంటర్వ్యూ త్వరలో జరుగుతూ ఉంది. అండ్ ఇంకా వచ్చేసి ఏంటంటే మీరు ఫర్దర్ ఏం ఆలోచించారో కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. సో కొన్ని నెలల నుండి చదువుతున్నారు, చదవండి, కంటిన్యూ చేయండి. సో ఈ కంటిన్యూటీ అలాగే మెయింటైన్ చేయండి. మనకు DSCకి ప్లెంటీ ఆఫ్ టైం ఉంది. సో కాబట్టి బాగా చదవండి, ఎఫర్ట్స్ పెట్టండి. మీరు గురుకులాలు చేసిన తప్పులు ఇక్కడ చేయకండి. సో ఖచ్చితంగా అది మిస్ అయిందంటే ఇది రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. సో మరి ఏది జరిగినా మన మంచిగా అని భావించండి. సో డిసప్పాయింట్మెంట్లో ఉండకండి. సో డిసప్పాయింట్మెంట్లో ఉంటే అది ఎలాగే కంటిన్యూ అవుతుంది, that impact అనేది DSC మీద కూడా ఉంటుంది. కాబట్టి పక్కకు పెట్టేస్తుంది, అయిపోయింది అయిపోయింది వదిలిపెట్టేస్తుంది పక్కకి. ఫర్దర్ ఇప్పుడు మన ముందు ఉన్న టార్గెట్ ఇది. సో దీనికి కష్టపడండి బాగా, ఓకేనా? I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.